నేను నిండు గర్భిణీగా ఉన్నప్పుడు ఎనభై తొమ్మిది కేజీలు ఉండేదాన్ని. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అయితే అప్పటికే నేనంటే మా ఊర్లో ఎవరికి ఇష్టం లేదు, మాతో ఎవరు మాట్లాడేవారు కూడా కాదు. మా అమ్మమ్మ వాళ్ళు, మా మాయలు కూడా ఇప్పటికీ మాతో మాట్లాడరు. రీజన్ అంతా ఒకటే, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను అనే ఒకే ఒక్క కారణం. అయితే అంత పెద్ద పొట్టతో కూడా నేను ఎవరితో మాట్లాడకుండా ఎప్పుడు ప్రార్థనలు చేసుకుంటా ఉండేదాన్ని. అయితే నాకు పెయిన్స్ వచ్చే టైంకి ఉమ్మినీరు అంతా లీక్ అయిపోతే నేనే అంబులెన్స్కి ఫోన్ చేసి, మా డాడీ అక్కడ లేరు, నేనే అంబులెన్స్కి ఫోన్ చేసి తర్వాత మా హస్బెండ్కి ఫోన్ చేసి నేను అంత పెద్ద పొట్ట పట్టుకొని మా మమ్మీ అన్నీ సర్దేస్తే మా అమ్మ నేనే అంబులెన్స్ ఎక్కేసాం. అప్పుడు నేను కళ్ళు మూసాను అంబులెన్స్లో. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్లో నా ఫ్రెండ్సే ఉన్నారు నర్సులుగా. అయితే పొజిషన్ ఇది ఇది అని చెప్పేశాను. అయితే బాబు ఎదురుకాలతో ఉన్నాడు, సిజరన్ చేయాలన్నారు. ఓకే, రెడీ అయిపోయాను. చిన్నప్పటి నుంచి నాకు ఇంజక్షన్ అంటేనే చాలా భయం. రెండు మూడు సార్లు జ్వరం వచ్చి ఉంటదేమో అంతే, అంతకన్నా నాకు ఏం తెలియదు అసలు. అలాంటిది సిజరేన్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. నాకు ఏజ్ కూడా తెలీదు. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ ఎలా ఉంటది ఏంటో కూడా నేను సరిగ్గా చూడలేదు. ఎప్పుడు బయటే ఉండేదాన్ని, ఎప్పుడు ఇంట్లో ఉండేదాన్ని కాదు. అలాంటి సిచ్యువేషన్లో ప్రభువా ప్రభువా భయానికి కళ్ళు ఓపెన్ చేయకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. వాళ్ళు నన్ను కన్విన్స్ చేయడానికి ఏవో ఒక మాటలు చెప్తూనే ఉన్నారు. అయినా నేను ప్రార్థన ఆపలా. తీరా సే జమ్మి నీకు బాబు పుట్టాడే అని చెప్పి నాకు చూపించారు. ప్రభువా నీకు స్తోత్రం, నీ సేవకు వీడిని వాడుకోనండి, నీ జ్ఞానం ఇవ్వండి. బాప్తిస్మిచ్చి యోహానికి ఆ ఎనిమిదో రోజు అప్పుడు నాలుగు సడలి పరిశుద్ధాత్మ ద్వారా స్తుతిస్తాడు కదా, అలా జరిగితే బాగున్ను అని చెప్పి నేను అనుకున్నా. అలా అయిపోయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి సిజరేన్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఏడు రోజులకి మరొక పెద్ద ఘోరం జరిగింది. ఇప్పటికీ నాకు డేట్ బాగా గుర్తుంది. నవంబర్ సెకండ్ మా బాబు పుట్టాడు. నవంబర్ నైన్ నాకు మైగ్రేన్ అటాక్ అయింది. నా పొజిషన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు మాటలు రావట్లా, తత్త అని వచ్చేస్తున్నాయి. ఆ వెలుతురికి ఒంట్లో తిప్పి వాంతులు అయిపోతున్నాయి. మా చెల్లికి బుక్ పెన్ను తీసుకురమ్మని సైగ చేస్తే అది బుక్ తెస్తే ఇలా నాకు హెడ్ఏక్ వస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళండి, చచ్చిపోయేలా ఉన్నానని రాస్తే నైట్ ఒంటి గంట ఆ టైంలో మా హస్బెండ్కి ఏం చేయాలో అర్థం కాల. మాకు ఎలాంటి సపోర్ట్ లేదు, ఎవ్వరూ తెలీదు. ఏం చేయాలో అర్థకపోతే ఒక్క ఆటో డ్రైవర్ మాకు కనిపించారు. ఆయన్ని పట్టుకొని, నాకు అప్పటికే ఏమవుతుందో కళ్ళన్నీ మూతలు పడిపోయాయంట, నన్ను ఆటో ఎక్కిచ్చారు. ఈ చల్లగాలికి నాకు మళ్ళీ ఫిట్స్ వచ్చేసింది. లైఫ్లో అప్పటి వరకు ఎప్పుడు నేను ఫేస్ చేయలే. హాస్పిటల్కి వెళ్ళిన దారిలోనే మూడు సార్లు ఫిట్స్ వచ్చేస్తే ఒకసారి ఆటో డ్రైవర్ని కరిచేశాను, ఒకసారి మా ఆయన్ని కరిచేశాను, ఒకసారి పక్కనున్న మా అమ్మని కరిచేశాను. అలాంటి పొజిషన్లో కూడా మా ఆయన మా అమ్మ నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు, ఇంక ఇది చచ్చిపోద్ది, ఇది పిచ్చిదైపోయింది. నా కేకలు నా అరుపులు ఏమైందో ఆ పొరటాల టైంలో అలా అయిపోయాను. తర్వాత హాస్పిటల్కి తీసుకు తీరా తీసుకెళ్తే అక్కడేమో ఇంక పూర్తిగా స్పృహ లేదు. ఇంకేంటి కోమాలోకి వెళ్ళిపోయింది పిల్ల, అని చెప్పి సంతకాలు పెట్టించేశారట. అప్పుడు నేను దేవుడు స్పర్శను నేను పొందుకున్నాను. ఆ తీరా దేవుడు నన్ను తాకినట్టుగా అయిన తర్వాత నేను కళ్ళు తెరిచాను, బాగుపడ్డాను. ఇదంతా పక్కన పెడితే మా ఆయన నా కోసం అన్ని చేసి అంత ప్రేమించి ప్రతి టైంలో నాకు తోడుగా ఉన్నాడు. తన మరుగై ఉండి నన్ను బాగా నాకు సపోర్ట్ చేశాడు ఆయన. అలాంటి సిచ్యువేషన్లో నిన్నెవ్వరు అని అడిగానంట. అప్పుడు మా ఆయన ఏడ్చారంట, ఎంత నేను ఎంత ప్రేమించాను కదమ్మా నిన్ను, నన్ను మర్చిపోయావా, నేనమ్మా మీ ఆయన్ని అజ్జుని అజ్జుని అని చెప్పినప్పుడు వన్ పర్సెంట్ కూడా నిజంగా ఆయన నాకు గుర్తులేడు. మా అమ్మని గుర్తుపట్టాను కానీ మా హస్బెండ్ నేను గుర్తుపట్టలేదు. చాలా గతమంతా మర్చిపోయాను. చాలా భయంకరమైన సిచ్యువేషన్. అమ్మ మనకి పెళ్ళయిందమ్మా, మనకి బాబు పుట్టాడమ్మా అవన్నీ చెప్తున్నాడట. నాకు బాబు పుట్టడం ఏంటి, మీరెవరు అని అడుగుతున్నాడు. అంటే నాకు నేను ఇంకా చదువుకుంటున్నాను అంతవరకే గుర్తుంది కానీ మేము ఇలా నాకు మ్యారేజ్ అయింది, బాబు పుట్టాడు అవేవి నాకు గుర్తులేవండి. నాకు బాబు పుట్టాడని గ్యారంటీ ఏంటి అని అడిగానంట. అప్పుడు మా ఆయన అన్నారంటే ఏమన్నా తెలుసా, నీకు కడుపుకి కుట్లేశారమ్మా, నీకు సిజరన్ చేశారు, అవి చూడంటే అప్పుడు చూస్తే నా కడుపులో కుట్లు ఉన్నాయి. అంటే ఇదంతా నిజమే, వీళ్ళంతా అబద్ధం కాదు, నిజంగానే నాకు బాబు పుట్టాడని. అప్పుడు మా ఇంట్లో మా బాబుకి మా చెల్లెలకి వీడియో కాల్ చేస్తా ఉన్నా, నాకు బాబు పుట్టాడా అనుకున్నాను. అప్పుడే నాకు పునర్జన్మ అని అర్థమైంది. లో మామయ్య గారు వాళ్ళకి ఫోన్ చేస్తే మామయ్య గారు దైవజనుడు అప్పటికప్పుడు వచ్చి తన చేతులు నా మీద ఉంచి ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు నేను ఎవరమ్మా అంటే మీరు మామయ్య గారండి, ప్రైజ్ లార్డ్ అండి అని అన్నానట. ఫస్ట్ మామయ్య గారిని గుర్తుపెట్టిన తర్వాత అప్పుడు నాకు అన్ని గుర్తొచ్చాయి. ఆయన ప్రార్థన చేసిన తర్వాత ప్రతి ఒక్కటి నా మైండ్లోకి అలా జ్ఞాపకం వచ్చింది. అప్పుడు మా ఆయన నేను గుర్తుపట్టాను. ఇంకా ఆ టైంలో మాకు జాబ్ లేదు, ఇద్దరికీ లేదు, ఏం చేయాలో అర్థం కాక మా నాన్నగారు కూడా కోపంగా ఉన్నారు. అప్పటికే డెలివరీకి చాలా డబ్బులు అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ ఇవి అలా అంత ధనికులేం కాదు, అప్పటికే పెట్టేశారు, చాలా ఎక్కువ బిల్లు, ఈయన ఎక్కడ అప్పు దొరుకుతుందా అని చూస్తున్నారు. మా అమ్మ అయితే తనకైన సాయం ఏం చేయగలదని మా నాన్ను తాడు కట్టాడు మంగళసూత్రం కూడా అమ్మేసి తన కాలు మెట్టులు పట్టీలు చివరింగులు ఏమేమి ఉన్నాయి అన్నీ అమ్మేసి ఆ రోజు హాస్పిటల్ బిల్లు కట్టారు. అసలు ఇవన్నీ పోయినందుకు అలా ఏం బాధపడలేదు, కానీ నా కూతురు బాగుపడింది, నా భార్య. మా ఆయన ఏమన్నాడు తెలుసా డాక్టర్స్తో, అది పిచ్చిదైపోయినా పెంచుకుంటాను, బతికితే చాలా అని అన్నాడంట. మరియకి యోసేపు ఎలా తోడుగా ఉన్నాడో మా ఆయన నాకు అలా తోడుగా ఉన్నాడు. అయితే నన్ను చాలా ప్రేమించేవారు, కానీ నేను రిలేషన్స్ బాగా కోల్పోయాను. ఇప్పటికీ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ మీద ప్రేమ చూపిస్తే నాకు ఎవ్వరు చూపించిన వాళ్ళు లేరే, నాకు కావాలని వండి పెట్టిన వాళ్ళు ఎవరు లేరే, నన్ను ప్రేమగా నాతో మాట్లాడేవారు లేరే, నేను చాలా లోన్లీగా అనిపించేది.
కానీ బేబీ ఏమైపోతుందని వెంటనే మళ్ళీ బైబిల్ చదివి వాక్యం విని అలా బలపడేదాన్ని. అంటే అలాంటి టైంలో ఇప్పటికీ మా మామయ్య గారి వాక్యం నన్ను బాగా బలపరిచింది. ఆయన బాగా ఆత్మీయులు. ఇప్పటికీ నా మాటలు మీరు చాలా వివరంగా చెప్తారు వివరంగా చెప్తారు అంటారు కదా, నేను ఆయనలాగే చెప్తానేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వాక్యమే నేను ఎక్కువ విని బాగా బలపడ్డాను. మా హస్బెండ్కి అమ్మ నాన్నలుగా వారు ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా నన్ను బాగా బలపరిచారు. వాళ్ళు ఎప్పుడు ప్రార్థన చేసేవారు, మా మీద ఉన్న ఆత్మ మా పిల్లల పిల్లల మీద ఉండాలని. అది నేను ఆ మొక్క పట్టుకొని ప్రార్థన చేసేదాన్ని, వాళ్ళ మీద ఉన్న ఆత్మ మా మీద ఉండాలి, మా పిల్లల మీద ఉండాలయ్యా అని చెప్పి నేను ఎప్పుడు ప్రార్థన చేసుకునేదాన్ని. ఏదేమైనా కూడా నా ఒంటరితనంలో ఆయన నన్ను వదిలిపెట్టలేదు. ఎవరెవరైతే నన్ను నిందించి పలకరించేవారు కాదు, అలాంటి వాళ్ళు అందరూ ఆ మేడం గారు అని అంటారు ఇప్పుడు. అందరూ అందరూ మా పిల్లలు కొంచెం చూడండి, కొంచెం చెప్పండి, అది ఇది అంటే దేవుడు ఎక్కడైతే నేను త్రోసివేయబడ్డానో, ఎక్కడ నన్ను కేకరించి ఉమ్మేసారో నా మీద, వాళ్ళందరూ వాళ్ళ నోటితోనే నా కొరకు ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటుంటే ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు అనిపిస్తుంది. ఈ లోక బంధాలన్నీ దేనికి? శరీరాలతో ఉన్నప్పుడు బలహీనత కలగ అనిపిస్తుంది, కానీ ఈ లోక బంధాలు ఏవి లేకపోయినా దేవుడు ఒక్కడు మనకు తోడుగా ఉంటే చాలండి కదా. దానిని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ఇంకా నా సాక్ష్యంలో చాలా ఉన్నాయి, నేను లైవ్లో నీట్గా చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు నాకు ఈ ప్రేరేపణ వచ్చింది, అందుకే చెప్పాను.